ఇండియన్ సినిమా అంటే మాది అని విర్రవీగిన బాలీవుడ్ జనాలకు ఇప్పుడు rebel star Prabhas south cinema దమ్మేంటనేది తొడకొట్టి మరీ చూపించాడు. ముఖ్యంగా తెలుగు సినిమా దమ్మేంటనేది బాలీవుడ్ను చావు దెబ్బ కొట్టి మరీ ప్రూవ్ చేస్తున్నాడు. ఇప్పుడు తెలుగు సినిమా అంటే prabhas అన్నట్టుగానే బాలీవుడ్ జనాలు భయపడుతున్నారు, కంగారు పడుతున్నారు, కంటి మీద కునుకు లేకుండా రోజులు లెక్క పెట్టుకుంటున్నారు. రెబల్ స్టార్ దెబ్బకు బాలీవుడ్కు ఏం చేయాలి, ఏ ప్రాజెక్టులు చేయాలి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. Prabhas రేంజ్లో సినిమా చేయడం అనేది బాలీవుడ్ స్టార్ హీరోలు అందరూ కలిసినా సాధ్యం కాని పరిస్థితి. బాహుబలి సినిమాతో యుద్ధం మొదలుపెట్టిన prabhas ఇప్పుడు ఏకంగా దండయాత్ర చేస్తున్నాడు. బాలీవుడ్ను నియంతలా పాలిస్తున్నాడు. అక్కడి స్టార్ హీరోలు ఏ రేంజ్లో సినిమా చేసినా హిట్ కావడం లేదు. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఇలా ఎవరికి ఇప్పుడు ఈ రేంజ్లో పాన్ ఇండియా లెవెల్లో కలెక్షన్స్ లేవనే చెప్పాలి. Prabhasను దెబ్బ కొట్టడానికి ఆదిపురుష్ సినిమాతో వస్తే ఇప్పుడు పగతో రగిలిపోతున్నాడు prabhas. ఇప్పుడు prabhas చేతిలో ఏకంగా 7 సినిమాలు ఉన్నాయి. ఈ 7 సినిమాలు కూడా prabhas ఊహకు అందకుండా లైన్ చేశాడు. rajasaab, ఫౌజీ సినిమాలపై క్లారిటీ అందరికీ ఉంది, కానీ స్పిరిట్ నుంచి అసలు క్లారిటీ రావడం లేదు. స్పిరిట్ ఇప్పుడు స్టార్ట్ అయిందా లేదా అనేది అర్థం కావడం లేదు. Sandeep Reddy Vanga music sitting start అని చెప్పాడు, కానీ హోంబలే మాత్రం salaar 2 సినిమా స్టార్ట్ అయింది అని చెప్తుంది. అలా అంటే 4 సినిమాల షూటింగ్లో ఒకేసారి పాల్గొంటున్నాడా అంటే చెప్పలేని పరిస్థితి. ఈ టైంలో kalki 2 షూట్ 2026లో అని ప్రకటన వచ్చింది. ఇక salaar 2లో విలన్ గా చేస్తున్న సౌత్ కొరియా యాక్టర్ ఒక ఫోటో పోస్ట్ చేశాడు. ఇక లోకేష్ కనగరాజ్తో, ప్రశాంత్ వర్మతో prabhas లైనప్ సెట్ అయిపోయింది. దీంతో జనాలకు పిచ్చి పట్టే పరిస్థితి వచ్చింది. అసలు ఏం చేస్తున్నాడు, ఎన్ని సినిమాలు చేస్తున్నాడు అనేది అర్థం కాక తల పట్టుకుంటున్నారు. ఇవన్నీ 3 ఏళ్లలోనే విడుదలవుతున్నాయి. ఇవన్నీ గనక సక్సెస్ అయితే బాలీవుడ్కు చావు దెబ్బ కాదు, చావే. దినం భోజనాలు కూడా రెడీ చేసినట్లే.